గంటలకు స్కూల్ ముగిసిందా, నీ ఉద్యోగం ముగిసిందా, బ్యాగు సంకనేసుకొని నాలుగు కరపత్రాలు అందులో వేసుకొని గూడానికి వెళ్ళి మన పేదలకి నాలుగైదు విషయాలు చెప్పాలి. ఏం విషయాలు అవి? అక్షరం, ఆరోగ్యం, ఆహారం, అధికారం. ఈ నాలుగు విషయాలు మన పేదలకి, మన గిరిజనులకి, మన అన్నదమ్ములకి, మన అక్క చెల్లెలకి చెప్పాలి. అక్షరం, మన వాళ్ళకి చదువు లేదు. ఐటీడీఏ ద్వారా కోట్ల రూపాయలు వస్తే దండుకుంటున్నారు ఈ దళారులు, చెంచాలు. ఐటీడీఏ చుట్టూ అక్కడ దళారీ బ్యాచ్ తయారై వాళ్ళు మొత్తం మన జాతి రక్తాన్ని తాగుతున్నారు. అక్కడ మన జాతుల పేరు మీద, తొమ్మిది తెగల పేరు మీద వచ్చే నిధుల్ని దండుకుంటున్నారు. ఎటు పోతున్నాయి నిధులు? అడిగే, ప్రశ్నించే లేదా మనకు చైతన్యం లేదా? అందుకే ఐటీడీఏ ద్వారా ప్రత్యేక ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది కదా, ఆ విద్యా వ్యవస్థను ప్రశ్నించకూడదా మనం? జల్ జంగల్ జమీనే కాదు, జల్ జంగల్ జమీన్తో పాటు జై సర్కార్ కూడా కావాలి. మన మావ నాటే మావ రాజ్యం అన్నట్టు మన రాజ్యం రావాలి. ఈ जो सरकारी जमीन है वो हमारी जमीन है అన్నాడు కాన్షీరామ్. ఏ భూమి అయితే గవర్నమెంట్ భూమి ఉందో ఆ భూమి అంతా మనదే అని చెప్పాడు. నాడు మనం కదా ఈ భూమిని దున్నింది, ఈ భూమిని చదును చేసింది, ఇక్కడ పంట పండించింది, చెట్లు పెట్టింది. మొత్తం మొత్తం దళితులు, గిరిజనులు, ఆదివాసీలు ఈ దేశాన్ని ఏలిన వాళ్ళం కదా మనం. ఈ దేశానికి మొదటి పరిపాలకులం మనం. ఎక్కడున్నాం మనం? ప్రధానులుగా, పురోహితులుగా, గోండులుగా, కడుపులో ఒంట్లో రక్తం లేదు, ఒంటి మీద బట్ట లేదు, పేలికల్లాంటి ముఖంలో, చచ్చిపోయిన ముఖంతోటి, అనారోగ్యాలతోటి పేలికల్లాగా ఉంటే వేల కోట్ల రూపాయలతోటి ఈ పాలక వర్గాలు ఆటలాడుతున్నాయి. కార్పొరేట్ విద్యా వ్యవస్థను తీసుకొచ్చి, కార్పొరేట్ హాస్పిటల్ని తీసుకొచ్చి, ఏ అడవిలో ఉన్న ఆదివాసి అసెంబ్లీకి పోకూడదా? ఏ ఫారెస్టులు ఉన్న ఆదివాసి పార్లమెంట్ పోకూడదా? ఏ చట్టసభల్లో ఒక రెండు కులాలే, ఒక రెండు వర్గాలే, ఒక రెండు కుటుంబాలే పోవాలనా మన వర్గాల నుంచి? ఏ ప్రతి వ్యక్తికి చైతన్యం ఎందుకు కూడకూడదు? అందుకనే చదువు, చదువు, చదువు నేర్పించండి అయ్యా, మీకు దండం పెట్టి చెప్తున్నా నా అన్నదమ్ములారా, ప్రధానులకు, గోండులకు చదువు, చదువు, చదువు. విద్యతోటే వివేకం వస్తది, వివేకంతోటే విజ్ఞానం వస్తది, విజ్ఞానంతోటే వినయం వస్తది, వినయం ఉన్నోళ్లకు విలువ ఉంటది, విలువ ఉన్నోళ్లకు ఆత్మగౌరవం ఉంటది, ఆత్మగౌరవం ఉన్నోళ్ళకే అధికారం వస్తది. కాబట్టి ఆ అధికారం దాకా పోవాలంటే అక్షర జ్ఞానాన్ని నేర్పండి. ఒక గంట, రోజుకో గంట లేదా? నిరుద్యోగులకు సమయం లేదండి. ఒక హమాలి పని చేసే, ఒక కూలి పని చేసే ఆయనకి సమయం ఎప్పుడుంది? ఎప్పుడు పని దొరికితే అప్పుడు వెళ్తాడు. కానీ ఒక ఉద్యోగికి 8 గంటలే పని గంటలు, మిగతా గంటలంతా నీకు సమయం ఉంది. నడు, టైము, టాలెంట్, ట్రెజర్, నీ సమయాన్ని ఇవ్వు, నీ ధనాన్ని ఇవ్వు, నీ తెలివిని ఇవ్వు, ఈ జాతులకు ఇవ్వు. ఉద్యోగిగా నువ్వు అంబేద్కర్ పండు తిన్నావు కదా, నువ్వు రాజ్యాంగం ద్వారా నువ్వు హక్కు పొందినావు కదా, మరి సాటి గిరిజనులకు, సాటి పేదలకు నువ్వు జ్ఞానం చెప్పవా? నడు, బయలుదేరు ఇమీడియట్‌గా. అక్షర జ్ఞానం నేర్పండి. ఆహార జ్ఞానం. మన జాతులకు ఏ అన్నం తినాలనేది తెలియదు.
ఎట్లా తినాలనేది తెలియదు, విటమిన్స్ అంటే ఏంటియో తెలియదు. కాబట్టి ఆహార సంస్కృతి నేర్పాలి. ఉప్పు తక్కువ తినాలి, కారం తక్కువ తినాలి, ఇప్పుడు ఆయిల్స్ ఎట్లా వస్తున్నాయి, ఇవన్నీ జ్ఞానం నేర్పాలి. ఆహారమే అధికారం దాకా తీసుకుపోతుంది, ఆహారమే అన్నిటికీ కారణం. కాబట్టి ఆహార సంస్కృతి నేర్పిద్దాం మన జాతులకి. అట్లాగే ఇంకోటి ఆర్థికం, డబ్బు సంపాదించడం. పని, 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 శ్రమే దైవం. పని చేయాల. పని చేయాలంటే అనేక రకాల వ్యవస్థలో పనులు ఎన్నో ఉన్నాయి. కానీ మనం కొన్నిటికి అడవికే పరిమితమైనాం. ఏ మైదానాన్ని ఏలే రాజులం కాదా మనం? అడవితో పాటు మైదానాన్ని కూడా ఏలాలి మనం. ఎందుకు ఈ మైదాన ప్రాంతంలో మనం ఎందుకు పని చేయకూడదు? మనం ఎందుకు అధికారంలో ఉండకూడదు? మన పిల్లలు ఎందుకు చదవకూడదు? కాబట్టి అడవిలో అయినా మైదానంలో అయినా అందరం ఖచ్చితంగా భాగస్వాములు కావాల్సిందే. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణను పెంచుకుందాం. ఐటీడీఏ ద్వారా, వెలుగు సంఘాల ద్వారా మన గోండు గిరిజన ప్రధాన మహిళలు వేల రూపాయలు, లక్షల రూపాయలు లోన్లు లేపుతా ఉంటే ఆ డబ్బులు ఎటు పోతున్నాయి? వచ్చే ఐటీడీఏ ఫండ్స్ మహిళల రుణాల పేరు మీద వస్తున్న డబ్బులు ఎటు పోతున్నాయి? మన ఎస్టీ రిజర్వేషన్ల మీద sub committee, sub plan committee డబ్బులు ఎటు పోతున్నాయి? వేల కోట్ల రూపాయలు ఎవరు దోచుక తింటుండు మన పేరు మీద? ఎవరు తింటున్నారు? ఏ దళారులు తింటున్నారు? ప్రశ్నించే గుణాన్ని మనం అలవర్చుకోవాలా. కాబట్టి ఆర్థిక జ్ఞానాన్ని నేర్చుకుందాం. ఆర్థిక జ్ఞానం, అక్షర జ్ఞానం, ఆహార జ్ఞానం, ఆర్థిక జ్ఞానం వచ్చిన వాళ్ళకు అధికార జ్ఞానము కుర్చీ మీ దగ్గరికి వస్తది. కుర్చీ ఇట్లా నడుచుకుంటూ వస్తది మన దగ్గరికి. ఈ మూడు వస్తే నాలుగోది వచ్చేస్తది మన దగ్గరికి. అందుకే అన్నలారా, అక్కలారా, అన్న చెల్లెలారా, నేను చెప్తున్నది ఒకటే, ధర్మ గురువు మనకు ధర్మాన్ని చెప్పాడు, ధర్మాన్ని బోధించాడు. ఆయన మార్గంలో నడుద్దాం, ఆయన ఆలోచనని మనం నిలుపుదాం. ఇంత పెద్ద చైతన్యమైనటువంటి ప్రాంతంలో, అంటే గోండులంటే తెల్ల కాగితాలు లాంటి మనసులు ఉన్నటువంటి వాళ్ళు, ఒకరికి మోసపోయారు తప్పితే మోసం చేయలే ఇప్పటి వరకు. మరి అటువంటి వాళ్ళు ఏ విమానం ఎక్కకూడదా? కారు ఎక్కకూడదా? ఇప్పటిదాకా ట్రైన్ ఎక్కలేదండి, మా జాతులు ట్రైన్ ఎక్కలేదు. ఎంతటి అన్యాయం అండి మా గిరిజనులు. దేశంలో 400 జిల్లాల్లో ఈ ఆదిలాబాద్ జిల్లా 400 స్థానంలో ఉందండి వెనుకబాటుతనంలో. ఎవరు కారణం అంటున్నా ఇక్కడ, ఎవరు ఎంపీలు, ఎమ్మెల్యేలు? కాబట్టి ఈ యొక్క రైల్వే వ్యవస్థ లేదు మనకు, విమాన వ్యవస్థ లేదు. నా అక్క చెల్లెలు, నా అన్నదమ్ములు, నా తాతలు, ముత్తాతలు వాళ్ళ కోరికలు తీరకుండా పోతున్నారు కదా. ఎంత అన్యాయం చూడండి. దేశం 75 ఏళ్ల స్వాతంత్రంలో మనం ఎక్కడున్నామో ఆలోచించండి అన్నలారా, తమ్ములారా, అక్క చెల్లెలారా. అందుకే ధర్మం ధర్మమే, న్యాయం న్యాయమే, అధికారం అధికారమే. కాబట్టి మన వర్గాలన్నింటినీ చైతన్యం చేయడం మన బాధ్యత.